కార్యకర్తలకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్. ఈ 10 సంవత్సరాల లోపల న్యాయం జరిగిందంటే ఓన్లీ పెద్ద నాయకులకే తప్ప కార్యకర్తలకు జరగలేదు సార్. కాకుండా కొంచెం మీరు దీని మీద చర్య తీసుకోండి సార్ తప్పకుండా. Thank you sir, thank you.
ఆధ్వర్యంలో వినోద్ కుమార్ సార్ భారీ మెజార్టీతో గెలుస్తుంది. నాయకుడు ప్రతి గ్రామంలో సార్, మా కోహెడ మండలంలో అది ఓటు బ్యాంకు పేరు.
వచ్చాము. కానీ వారికి 90,000 ఓట్లు పడ్డాయంటే వారి మీద ఉన్నటువంటి మంచి ఒక దానితోటే వారికి అన్ని ఓట్లు పడ్డాయి. కానీ మనం ఈరోజు ఏం ఓట్లు వేస్తాం చేసి ఇప్పటి
తిరుగుదల చేద్దాం. కూర్చున్నాం అంతే, అందరం కలిసి కూర్చున్నాం. ముంగట మా గ్రామ నాయకులు కూర్చున్నారు, ప్రజలు కూర్చున్నారు. వాళ్ళు అనేసారు మూడు మాటలు. అలాగే మా మిత్రుడు ఇంతకుముందు మాట్లాడిండు, ఆయన మాట్లాడినప్పుడు పాపం ఎవరు కూడా.
ఎన్ని ఇచ్చినాం? 1,61,000 ఉద్యోగాలు ఇచ్చినాం తెలంగాణ వచ్చిన తర్వాత. కానీ చెప్పుకోలేకపోయారు కూడా. ఈ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా మనను గెయ్యమన్నారు, మన ఏదో తప్పు మాట్లాడుతున్నారు. ఈ పత్రికా మిత్రులు కూడా అదే విధంగా దాన్ని ఎక్కువ చెప్పింది ఎక్కువ రాయలేదు. 1,61,000 ఉద్యోగాలు నింపినారు. నేను అడుగుతున్న ఇదే వేదిక నుండి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మీరు మొన్న జీతాలు ఇచ్చిండ్రా లేదా ఈ 1,61,000 మందికి ప్రశ్నిస్తున్నారండి. ఇది చాలా పత్రికా విలేకరులు రాయాలి అందరికీ. నేను చెప్తున్నా, 2014 నుండి 2023 డిసెంబర్ వరకు 1,61,000 ఉద్యోగాలు కేసీఆర్ గారి నాయకత్వాన ముఖ్యమంత్రిగా మేము ఉద్యోగాలు ఇచ్చినాము. మీకందరు కూడా ఇక్కడ పత్రికా విలేకరులకి మన సతీష్ గారు పంపిస్తా, ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా మీకు పంపిస్తా. ప్లీజ్ మీరు అందరికీ ఆలోచన ఇవ్వండి. నేను చెప్పేది దొంగ లెక్క కాదు అనుకుంటే దొంగ లెక్క అంటారు. ఇదే ప్రభుత్వము, ఇదే రేవంత్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేసినటువంటి సెక్రటరీసే ఇచ్చినటువంటి నివేదిక నేను మీకు చెప్తాను. 1,61,000 ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇచ్చింది. ఇచ్చినావు, మా మీద ఉద్యోగాలు నింపలేదు, నింపలేదు, నింపలేదు అని చెప్పి దుష్ప్రచారం చేసింది. మన పిల్లలు బయటకు రావాలి. నిజమైన రాజకీయ వినోద్ కుమార్ పోయిన సరిత ఆమెకు ఉద్యోగం వచ్చిందంటే వినోద్ కుమార్ ధైర్యం చేసిండు. యువకులందరూ వేరు, యువకులందరూ నిరుద్యోగులు లేరు, ఈ నిరుద్యోగులందరూ కూడా వినోద్ కుమార్ పని పడతారు. ఇది వాడు స్టేట్మెంట్. అరే నా ఇంటి పేరు ఉన్నాడు వేల మంది ఉన్నారు, నాకే సంబంధం?
తర్వాత నా కుటుంబంలో ఆ పేరు కూడా ఎవరు లేలేదు. కుటుంబం కానీ దూరం కూడా ఎవరు లేడు. అసలు నాకు అన్ననే లేడు, అన్న బిడ్డ అన్నారు. జిల్లా పరిషత్ చెప్తున్నా కదా, తప్పనిసరిగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత వచ్చే ఎన్నికలు ఏవి? సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. మీరు వద్దన్న మీకు ఓట్లేదు. ఎందుకైతే తెలుసా, నేను చెప్తాను, యాసంగితో దెబ్బ వాళ్ళ బయట పడుతుంది. యాసంగితోనే మనదే జిల్లా పరిషత్. ఎంపీ ఎన్నికల్లో మనం బ్రహ్మాండంగా గెలుస్తాం. తర్వాత జెడ్పీటీసీలు మనమే కైవసం చేసుకుంటాం. మన ప్రభుత్వాన్ని నడపాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర, ప్రజల దగ్గర ప్రభుత్వం ఎవరిది? మనదే. పోయినసారి ఏమైందో చెప్పి ముగిస్తా. 3 పార్టీలు పోటీ చేస్తాయి, బీజేపీ, మనము, కాంగ్రెస్. పోయినసారి ఇదే కాంగ్రెస్, ఇదే పొన్నం ప్రభాకర్ గారు అప్పుడు ఎంపీగా పోటీ చేశాడు. ఇదే పొన్నం ప్రభాకర్ గారు డిపాజిట్ పోయింది పోయినసారి ఎంపీగా. ఎంపీగా డిపాజిట్ పోయేంత వీక్ క్యాండిడేట్ కాదు పొన్నం ప్రభాకర్ గారు. కానీ కాంగ్రెస్ సరెండర్ అయింది బీజేపీకి. కాబట్టి మనం ఓడిపోయాం. జ్ఞాపకం ఉంచుకోవాలి. చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తున్నాను. పోయినసారి 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా బీజేపీకి సరెండర్ అయిపోయింది కాబట్టి మనం ఓడిపోయాం.
మేము అడిగేది ఒకటే ఒక పాయింట్. ఇవాళ పొన్నం ప్రభాకర్ మంత్రి గారు అడిగేది, మీరు ఒక బాండ్ పేపర్లో పొట్లపల్లి దేవస్థానంలో కూడా రాజన్న ముందట సంతకం చేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచేదంటే ఈ పనులు చేస్తామని చెప్పి నెల మీద 4 రోజులు ఎత్తున్నది, మీ సర్కారు వచ్చి నెల రోజులు ఎత్తున్నది, ఒక్క ఫౌండేషన్ స్టోన్ కూడా మీరు ఇప్పటి వరకు హుస్నాబాద్ నియోజకవర్గంలో వేయలేదు. మరి మీరు ఇంకా మీకున్నది ఒకవేళ 5 సంవత్సరాలు మీరు కనుక ఉండేది ఉంటే మీకున్నది కేవలం 60 నెలల్లో కూడా 59 నెలలు మాత్రమే. 59 నెలల్లో కూడా మీరు అనుకున్నది నిర్వర్తించకపోతే 59 నెలలు టైం మేము 100 రోజులు టైం ఇస్తాం. 100 రోజుల తర్వాత మీరు ఎక్కడున్నా కానీ మా కాగితం ఏమైంది అడుగుతాం. మీకు ఏం అడగము నన్ను, అయ్యా నువ్వు సంతకం చేసినావు కదా, నువ్వు చెప్పినావు కదా, మీరు 6 గ్యారెంటీ ఒకటి ఈ పొట్లపల్లిలో కూడా దేవుడి మీద సంతకం చేసింది ఏమైంది అని మాత్రం ఖచ్చితంగా మేము నిలదీస్తాము అని చెప్పి నిర్మొహమాటంగా మేము పొన్నం ప్రభాకర్ గారికి హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాం.